చూరు అలాగే తెలియచేసుకుంటూ this is the second district review committee in our district. As instruct ముందుగా యాక్షన్ టేకెన్ రిపోర్ట్ తో మొదలు పెడదాం. సో ప్రజెంటేషన్ స్టార్ట్ చేయండి, action taken report.
Bapatla district sir. First civil supply sir. కొన్ని ఆ, ఆదేశాలు ఇచ్చి ఉన్నారు సార్. అవి ఆ, పది పది మందిలో ఏడు మందికి పడుతున్నాయి కానీ ముగ్గురు. గతంలో సార్ జిల్లా జాయింట్ కలెక్టర్ వారి చేత ఆ, మీటింగ్ పెట్టి ఉన్నాం సార్. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి సార్. అవి అవి యాక్చువల్ గా నైన్ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి సార్. మళ్ళీ పిచ్చి వాళ్ళకి ఒక్కొక్క పది మంది పది ఉన్నాయి సార్. ఆ టెన్ క్లియర్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది సార్. ఈ వీక్ లో ఆ త్రీ not one కూడా క్లియర్ చేస్తాం.
మొత్తం మూడు లక్షల యాభై మూడు వేలు అన్నారు. ఉన్నాయి అంటే అంత ఎందుకు ఉంది అనేది తీసుకోలేదు తీసుకోలేదు ఓకే, ఈ రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మందికి సబ్సిడీ అమౌంట్ క్రెడిట్ అయిందా?
చేయలేదు వాళ్ళు ఇంకా.
అయింది సార్. ఒక త్రీ not one కి అవ్వలేదు సార్, మూడు వందలు ఉంది సార్. వాటికి కూడా గతంలో సార్ జేసీ గారు మీటింగ్ పెట్టున్నారు సార్, డిస్ట్రిబ్యూటర్స్. ఆ మూడు ఆధార్ లింకులు అవి ఉన్నాయి సార్. అవన్నీ క్లియర్ చేస్తాం.
నెక్స్ట్.